అస్సలం వలైకుం వరహదుల్లాహి వరకాతహు గుడ్ మార్నింగ్ నమస్కార్ మిత్రులారా నిన్న మన దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ గారు మూడవసారి స్వీకారం చేయడం జరిగింది ఆయనకు ఆయనకు మంత్రివర్గానికి ఆ పార్టీకి కూటమికి ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం ఆవాజ్ రాష్ట్ర కమిటీ పక్షాన అభినందనలు తెలుపుతూ ఉన్నాను ఈ సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి తీరు వాటిలో ఉన్నటువంటి లోపాలు రాజ్యాంగ వ్యవస్థని బీజేపీ ఏ విధంగా మేనేజ్ చేసింది ఏ విధంగా ప్రజల్లో వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు మీడియాని ఏ విధంగా మేనేజ్ చేశారు ఇవన్నీ కూడా మొత్తం దేశం గమనించింది ఏదేమైనప్పటికీ వాళ్ళు అధికారంలో రావడం ఆయన ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఈ దేశ రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి పౌరులంగా మేము ఆయన్ని అభినందిస్తూ ఉన్నాం అదే సందర్భంలో ఆయనకి ఏదైతే ప్రజలు తీర్పిచ్చారో గతంలో మీరు ఒకసారి ఓటు వేయండి ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మా ఇష్టం వచ్చినట్టుగా మేము పరిపాలన చేస్తాం ఎవరు మాట్లాడడానికి వీలు లేదు అనే విధంగా గతంలో పరిపాలన సాగింది కానీ ఈరోజు ఇచ్చినటువంటి ప్రజా తీర్పు తస్మాత్ జాగ్రత్త అప్కీ బాద్ చార్సో పార్ కాదు అప్కీ బార్ దేశ్ హుషియార్ అనే విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది కాబట్టి ఏ అయితే మేము తొలగిస్తామని చెప్పారో ఆ రాజ్యాంగ బద్దంగానే వాళ్ళు పరిపాలన సాగించాలని చెప్పి ప్రజా యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది రాబోయే కాలంలో ఈ హిందూ ముస్లిం అనేటటువంటి విద్వేషపు రాజకీయాలు మాని ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా పరిపాలన ఈ దేశంలో సాగాలని ఆ విధంగానే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రకమైనటువంటి తీర్పు ఏదైతే ఇచ్చారో దీన్ని స్వాగతిస్తూ ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం తరఫున మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ప్రజలు ప్రజా పోరాటాలు గెలవాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ జై హింద్